దిగని దిగని ఆడ ఏడ పడతామే దిగని ఫోటోలోకి పోయి అందరు వస్తారు నడుస్తా.
ఈరోజు శ్రావణ మాసం ఆఖరి అమావాస్య. దీనికి ఎడ్ల పొలాల అమావాస్య అనడం జరుగుతుంది. దీనికి ఎడ్లను అలంకరించుకొని సుఖశాంతులతో రైతులందరూ సుఖశాంతులతో ఉండాలని, పంటలు పాడి పంట అంతా కూడా సుభిక్షంగా జరగాలని మొక్కుకుంటూ ఆంజనేయ స్వామికి ఈరోజు ఎడ్లను అలంకరించుకొని మొక్కు తీర్చుకోవడం రైతులందరూ ఈ తరతరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా అదే విధంగా చేయడం జరిగింది. మరియు సాలూరా మండల గ్రామ ప్రజలకి, నాయకులకి, మాన్కారులకి అందరికి కూడా నా తరపు నుంచి శుభాభినందనాలు.